ఓం నారాయణ ఆదినారాయణ. అవధూతస్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పది, రెండవ భాగం. అంతుపట్టని జబ్బులకు వింతైన వైద్యం. పెనవర్తి గ్రామానికి చెందిన పోలు పెద్దమస్తానయ్య అనే పరమ నాస్తికుడు ఒక ఆయన ఉండేవారు. ఆయన గేదెకేదో జబ్బు వచ్చి ప్రాణాపాయ స్థితికి చేరింది. ఎన్ని వైద్యాలు చేసినా లాభం లేకపోయింది. ఆ స్థితిలో ఆయన అన్న కుమారుడైన ఎనిమిదేళ్ల బాలుడొచ్చి చూసి, వెంకయ్యస్వామి విభూతి పెడితే జబ్బు పోతుందేమో చూద్దాం అన్నాడు. అవన్నీ నమ్మని మస్తానయ్య, నాకైతే నమ్మకం లేదు, నువ్వు కావాలంటే పెట్టుకో అన్నాడు. ఆ అబ్బాయి ఆ గేదెకు వెంకయ్యస్వామి విభూతి పెట్టాడు. అదేం చిత్రము, తెల్లారేసరికి ఆ గేదె లేచి నిల్చుని మేత తింటోంది. జబ్బెటుపోయిందో తెలియదు. అది స్వయంగా చూసిన మస్తానయ్య తన గేదెను బతికించిన వెంకయ్యస్వామి ఎక్కడ ఉన్నాడో వెతుక్కుంటూ వెళ్ళాడు. దండం పెట్టుకోవడానికి స్వామివారి వద్దకు వెళ్ళగానే స్వామివారు మస్తానయ్య దూరంగా నిలబడి ఉండడం చూసి, అయ్యా రాయ్యా, నీ గొడ్డు బతికింది కదా అయ్యా అన్నారు నవ్వుతూ. దీంతో మస్తానయ్యకు స్వామివారి మహిమ తేట తెల్లమైంది. వెంటనే స్వామివారి ముందు మోకరిల్లి ఆ తర్వాత జీవితాంతం స్వామివారి భక్తునిగా మారిపోయాడు. అదేవిధంగా ఒకసారి తన ప్రియ శిష్యుడైన మాకాని వెంకట్రావు మద్రాసుకు వెళ్ళి వస్తానని స్వామివారికి చెప్తే, తిరువళ్ళూరు వీరరాఘవస్వామి రక్షిస్తాళ్లేయ్యా, పోయిరా అన్నారు స్వామివారు. అప్పుడు మాకాని గారికి ఆ మాటలో అర్థమేమిటో బోధపడలేదు. మద్రాసులో ఉన్నట్టుండి బస్సు ప్రమాదం జరగడం, ఎలాగో తాను బయటపడటం జరిగేసరికి అప్పుడు స్వామివారి మాటల్లోని అర్థం బోధపడింది. ఇలా అనేక సంఘటనల్లో స్వామివారు తన మహిమలతో బాధితులను ఆదుకున్నారు. చిట్టేపల్లి గ్రామంలో మల్లయ్య అనే వ్యక్తికి రెండు చేతులు విపరీతమైన నొప్పులుగా ఉండేవి. చేతులు కదిలించాలన్నా పైకెత్తాలన్నా ఆ నొప్పుల వల్ల సాధ్యమయ్యేది కాదు. ఎంతో కాలంగా మల్లయ్య ఆ బాధ అనుభవిస్తూ ఉండేవారు. అయినా ఏం చేయాలో అర్థం కాక ఎప్పుడూ ఎంతగానో బాధపడుతుండేవారు. అందులోనూ మల్లయ్యకు వెంకయ్యస్వామి అంటే ఎంతో భక్తి. స్వామివారు ఎప్పుడైనా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఏ చెట్టు కిందనో కూర్చోకుండా స్వామివారు విశ్రమించేందుకు ఒక మంచి కుటీరం ఉంటే బాగుంటుందనుకుని ఆ కుటీరం ఏర్పాటు చేసేందుకు పూనుకున్నాడు. అయితే ఆ కుటీరం పైన కప్పేందుకు తాటాకులు కావాలి కదా, వాటిని ఆయనే స్వయంగా తాటి చెట్లెక్కి ఆ ఆకులన్నీ కొట్టి తీసుకువచ్చాడు.
అప్పుడు చేతులు ఎంతగా నొప్పులు పుడుతున్నా, తాటాకు మట్టలు కొట్టేందుకు చేతులు పూర్తిగా సహకరించకపోతున్నా స్వామివారిని ధ్యానించుకుంటూ ఆ కష్టాన్నంతా ఉగ్గబట్టి ఓర్చుకున్నాడు. చివరికి ఎలాగో తాటాకు మట్టలు తెచ్చి కుటీరం మీద కప్పి ఎంతో కష్టంతో కుటీరాన్ని నిర్మించాడు. అంతే, ఆ తర్వాత రోజు నుంచి చేతులు నొప్పులు ఎటుపోయాయో తెలియదు. ఇక మళ్ళీ చేతులు నొప్పులు పుట్టిందే లేదు. ఇక ఆ భక్తుని ఆనందం చెప్పనలవి కాదు. స్వామివారి దయతోని తన బాధలు తొలగిపోయాయని ఎంతో సంతోషంతో పొంగిపోయాడు. అయినా చేతుల నొప్పులు తాటి చెట్లెక్కి తాటి మట్టలు కొడితే తగ్గిపోతాయా? ఆ నొప్పులు ఇంకా పెరగాలి గాని పూర్తిగా మటుమాయం కావడమేమిటి? అదే ఆశ్చర్యం, అదే అద్భుతం, అదే వెంకయ్యస్వామి మహాత్మ్యం అంటే. ఇలాంటి సంఘటనలు కొల్లలుగానే జరిగాయి. అంతెందుకు, స్వామివారి సేవకుడైన బరిగెల నాగయ్య విషయమే తీసుకుందాం. నాగయ్య స్వయంగా స్వామిని అనునిత్యం సేవించే సేవకుడు. స్వామివారంటే ఎంత భక్తి శ్రద్ధలో చెప్పలేం. స్వామివారికి ఎన్నో ఏళ్లపాటు సేవలు చేసిన పుణ్యజీవి. స్వామివారు ఆ తర్వాత సమాధి చెందాక కూడా గొలగమూడిలోని స్వామివారి సమాధి మందిరం వద్దనే ఉంటూ నిత్యం స్వామివారికి పూజలు చేసేవారు ఆయన. అలాంటి నాగయ్యకు ఒకరోజు ఉన్నట్టుండి గుండె పక్కన ఉన్న పక్కటెముకల్లో ఎక్కడలేని నొప్పులు వచ్చి అల్లాడిపోయాడు. అది చూసిన స్వామివారి భక్తులు కొంతమంది నాగయ్యను వెంటనే ఆసుపత్రికి తీసుకుని వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. నాగయ్య మాత్రం, నాకు డాక్టర్లెందుకయ్యా, నా స్వామివారే నాకు వైద్యుడు. స్వామి సమాధిలో ఉన్నా సరే నా బాధలన్నీ స్వామికి తెలిసిపోతాయి. వెంకయ్య స్వామి ఉండగా నాకెందుకు భయం అంటూ అలాగే బాధతో ఉగ్గబట్టి ఉండిపోయాడు. కొద్దిసేపటికి ఆ బాధతోనే సొమ్మసిల్లి పడిపోయాడు. భక్తులంతా ఏం చేయాలో పాలుపోక ఆందోళన చెందుతున్నారు. కాసేపు అయ్యాక నాగయ్య నిద్రలోంచి లేచినట్లుగా లేచాడు. అంతే, పక్కటెముకల నొప్పులు ఎటుపోయాయో తెలియదు. అదేమని అడిగితే, నేనుండ్లా అయ్యా అంటూ స్వామివారు తనకు అభయం ఇచ్చారని సంతోషంగా చెప్పాడు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని మనసావాచా నమ్ముకున్న వారికి ఇలాంటి అనుభవాలు బోలెడు. ఆ రోజుల్లో ఊళ్ళల్లో ఎవరికి ఏ బాధలు వచ్చినా వారికి స్వామివారే దిక్కు. కేవలం వ్యాధుల బాధలకే కాదు, ఏ సమస్యకైనా సరే స్వామివారి వద్దకు భక్తితో వస్తే చాలు, ఆ సమస్య తీరాల్సిందే. తనను నమ్ముకుని వచ్చిన భక్తుల కష్టాలు తీర్చి వారి కోరికలు నెరవేర్చేవారు. భక్తులను ఆపదల నుంచి గట్టెక్కించేవారు. సంతానం లేని దంపతులకు సంతానాన్ని అనుగ్రహించేవారు. కుటుంబాల్లో కలతలు వచ్చి బాధలు పడుతున్నా స్వామివారు ఆ కలతలన్నీ మాన్పించి కాపురాలు నిలబెట్టేవారు. రక్షదారాలిచ్చి ఎందరి ఆపదలో తీర్చేవారు. అభయముద్రలతో ఆపన్నులకు అభయహస్తం అందించేవారు. సృష్టి చీటీలు రాయించిచ్చి ఎలాంటి సమస్యలున్నా తీర్చేవారు. మతి స్థిమితం లేని వారిని, బాగు చేసేవారు. కళ్ళు లేని వారికి దృష్టిని ప్రసాదించేవారు. నడవలేని వారిని తిరిగి నడిపించేవారు. చివరికి చనిపోతారనుకున్న వారిని కూడా ఆ మృత్యు కోరల నుంచి రక్షించేవారు. ఇలా ఎందరెందరి జీవితాల్లోనో వెలుగులు కురిపించిన మహిమాన్వితమూర్తి అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. ఇవన్నీ భక్తులకు అనుభవైక వేద్యాలైన విషయాలే. ఇదే విధంగా మరో విచిత్రం చూద్దాం. ఒకసారి ముదిగేడు గ్రామ ప్రజలు వెంకయ్య స్వామి వారిని తమ గ్రామానికి ఆహ్వానించారు. స్వామివారు గ్రామానికి వచ్చి అగ్నిగుండం వేస్తే గ్రామంలోని చీడపీడలు, గ్రహపీడలు తొలగిపోతాయని వారి ఆకాంక్ష. స్వామివారు కూడా అందుకు సమ్మతించి ఒకరోజు ఆ గ్రామానికి వెళ్ళారు. అక్కడికి వచ్చిన ప్రజలంతా స్వామివారికి తమ బాధలు చెప్పుకున్నారు. ఈ సందర్భంలో రోసయ్య అనే భక్తుడు స్వామివారి వద్దకు వచ్చాడు. అందులోనూ అతను అత్యంత దీనావస్థలో ఉన్నాడు. రోసయ్యకు కొంతకాలంగా చెంప మీద లూటీ కురుపు వచ్చింది. అదెంతో భయంకరమైంది. ఆ కురుపు వచ్చిన చోట పురుగు కొట్టినట్లుగా పెద్ద రంధ్రం పడిపోయింది. ఆ రంధ్రంలోంచి చీము నెత్తురు బొట్లు బొట్లుగా వస్తూనే ఉంది. ఎన్నిసార్లు వైద్యుల వద్దకు వెళ్ళి ఆ రంధ్రానికి దూది పెట్టి కట్టు కట్టించుకున్నా కొంతసేపు బాగుంటుంది, కానీ తర్వాత మళ్ళీ మామూలే. ఆ కురుపు వల్ల తీవ్రమైన నొప్పితో పాటు ముఖమంతా దుర్వాసన వస్తుండటంతో రోసయ్య బాధ వర్ణనాతీతం. చెంపంతా రంధ్రం పడి ఉండడంతో ఏమీ తినలేకపోయేవాడు. బాగా ఆకలైతే ఏ మంచినీళ్ళో అంబలో గొంతులో పోసుకునేవాడు. అలా ఎంతో కాలంగా ఆ కురుపు బాధను భరించలేక, ఏమి చేయాలో తెలియక దిక్కులేని స్థితిలో విలవిలలాడుతూ ఉన్నాడు. వెంకయ్య స్వామివారు ఊళ్ళోకి వచ్చారని తెలియగానే స్వామివారి వద్దకు పరుగు పరుగున వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన బాధనంతా చెప్పుకుని బావురుమన్నాడు. వెంటనే స్వామివారు తన కాలి బొటన వేలుతో కొద్దిగా నేల మీదున్న మట్టిని తీసి దానిని గుడ్డలో మూట కట్టించి, పర్వాలేదులే అయ్యా, తగ్గిపోతుందిలే అని రోసయ్యని ఆశీర్వదించారు. ఈ మట్టిని కట్టుకుని ఇంటి బయట మూడు చిటికేసరి కొమ్మలు తెచ్చి నాటి వాటికి నీళ్లు పోస్తూ ఉండు చాలు అన్నారు. అది విన్న గ్రామస్తులు ఎంతో ఆశ్చర్యపోయారు. అయితే రోసయ్య మాత్రం ఎంతో భక్తితో స్వామివారు చెప్పినట్లే చేశారు. ఆ నాటిన చిటికేసరి కొమ్మలు వారంలోగా చిగురించడం మొదలుపెట్టాయి. అంతే, ఇక చెప్పేదేముంది? అందులోనూ అది వెంకయ్య స్వామి వైద్యం, ఇక తగ్గకపోవడం ఏముంటుంది? ఆ కురుపు మానడం మొదలుపెట్టింది. మరికొద్ది రోజులకల్లా చెంప మీద ఆ కురుపు ఆనవాళ్లు కూడా లేకుండా పోయాయి. ఆ బాధితుని సంతోషం అంతా ఇంతా కాదు. గ్రామస్తులు ఆ విడ్డూరపు వైద్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అయితే అది ఆ మట్టి మహిమ కాదని స్వామివారి మహిమేనని గ్రహించి వారు కూడా స్వామివారి భక్తులుగా మారిపోయారు. ఇలాంటి భక్తుల అనుభవాలన్నీ పూర్వగ్రంథాల్లో కొల్లలుగానే ఉన్నాయి.
అలా అంతుపట్టని అనేకానేక జబ్బులను కూడా తన వింతైన వైద్యాలతో పారద్రోలి ఆ రోగాలు మళ్ళీ ఇటువైపు చూడకుండా మటుమాయం చేసిన అద్భుత వైద్యుడు, మహామహిమాన్వితుడు అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. అంతేకాదు, విద్యార్థులు ఎవరైనా పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలని స్వామివారిని కోరుకుంటే వారు కోరుకున్నట్లే జరిగేది. ఉద్యోగాలు రావాలని వెంకయ్య స్వామివారిని ప్రార్థిస్తే మంచి ఉద్యోగాలు వచ్చేవి. కష్టాలు తీరాలంటే తీరేవి. స్వామివారిని నమ్ముకున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులున్నా సమసిపోయేవి. ఇవన్నీ స్వామివారి భక్తుల అనుభవాలే. ఇలా ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం పాటుపడిన మహనీయుడు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. శ్రీ స్వామివారి దర్శనం సర్వరోగ నివారణం. శ్రీ స్వామివారి వాక్కు దివ్యవాక్కు. స్వామివారు కాస్త విభూది ఇచ్చినా చాలు, రక్షదారం ఇచ్చినా, వేలిముద్ర వేసిచ్చినా, చీటీ రాసిచ్చినా ఏదైనా సరే స్వామివారి అనుగ్రహం కలగాలి. కానీ ఇక భక్తులకు ఎలాంటి లోటు ఉండదు. నేటికీ భక్తితో ఆర్తితో స్వామి అని పిలిస్తే నేనుళ్ళా అయ్యా అంటూ వచ్చి ఆపదల నుంచి గట్టెక్కించే మహనీయుడు సాక్షాత్ భగవత్ స్వరూపుడు అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. మిగిలిన అధ్యాయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.